కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ 99 సంవత్సరాలు పూర్తి చేసుకుని 100వ సంవత్సరంలోకి అడుగుపెడుతున్న ఈ సందర్భంగా భారతదేశం మొత్తం మీద కూడా బడుగు బలహీన వర్గాల పేదల కోసం మరి అనేకమైన ఉద్యమాలు చేసినట్టు చరిత్ర భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐకి ఉంది. అలాగే ఈ రాష్ట్రం ఉమ్మడి రాష్ట్రంలో రైతాంగ పోరాటాల్లో అమరులైనటువంటి 4000 మంది త్యాగాలు చేసి ఈ రాష్ట్ర వ్యాప్తంగా 10 లక్షల ఎకరాల భూ పంపిణీ జరిగిందని చెప్పేసి ఆ చరిత్ర ఘన చరిత్ర భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐకి తప్ప వేరే పార్టీలకి ఎవరికి లేవని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి వందేల చరిత్ర కలిగినటువంటి భారత కమ్యూనిస్ట్ పార్టీ మరి ఈ సంవత్సరం పొడుగునా కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి 26 దేశంలో ఉన్నటువంటి అనేక రాష్ట్రాల్లో కూడా ఉత్సవాలు జరుపుకోవడానికి పిలిపించింది. అందులో భాగమే ఈరోజు ఈ వాల్ పోస్టర్లు రిలీజ్ చేయడం జరుగుతుంది. భావితరాల కోసం, భవిష్యత్తు కోసం, బడుగుల కోసం, బలహీన వర్గాల కోసం ప్రజల పక్షంగా అనునిత్యము అటు పార్లమెంట్లో కానీ ఇటు అసెంబ్లీలో కానీ అధికారంలో ఉన్నా లేకపోయినా ప్రజల పక్షమే మేము పోరాడతాం, ప్రజాపక్షంగానే నిలబడతామని చెప్పేసి ఈ సందర్భానికి ప్రజలకు వాగ్దానం చేస్తూ ఈ పోస్టర్లను రిలీజ్ చేస్తాను. ఈ అంశాలను గుర్తించి ప్రజా ఉద్యమాల్లో కలవాలని చెప్పేసి ఈ సందర్భంగా మీ మీడియా ద్వారా ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.